కందికుంటకు ఎక్కడ మరి బాధ అయ్యిందో, మరి పిల్లికి ఎలక సాక్ష్యమో మరి ఏమో కానీ అనేక రకాల వాళ్ళ బాధను వ్యక్తం చేస్తూ ఉన్నారు. ధర్మవరంలో నేసే వాళ్ళతో కోట్ల రూపాయలు వసూలు చేసింది పరిటాల శ్రీరామ కాదా? మీ కులస్తులైన నేసే కుల పెద్దలతో అడుగు, అవునా కాదో అక్కడున్న మంత్రి సత్యకుమార్ గారిని అడుగు, మరి ఈరోజు జిల్లా రిజిస్ట్రార్ని అడుగు, అయ్యా ఇక్కడ 300 ఎకరాలు రిజిస్ట్రేషన్ చేశారా లేదా అనేది జిల్లా రిజిస్ట్రార్ని అడుగు. మీకు పర్సనల్గా విమర్శ చేయడానికి నాకు మీకు ఎక్కడ పొలంగట్ల తగాదాలు ఏం లేవు. 3 కోట్ల రూపాయల కారు అదేం పెద్ద విషయమా అని మాట్లాడుతూ ఉన్నావు kandikuntaprasad గారు. మరి మీరేమో ఎమ్మెల్యేలు అయిన వెంటనే ఆస్తులు సంపాదించుకోవచ్చు, మీ ట్రాక్ రికార్డులు 7 సార్లు మీరు గెలిస్తే వేల కోట్లు సంపాదించుకోవచ్చు, కానీ పేదవానికి ఇల్లు రాకూడదా? లెక్సస్ కారు గిఫ్ట్ ఇచ్చినారా? నచ్చిందా? క్యాష్ గిఫ్ట్ కూడా ఇచ్చినట్లుండే. మరి మీరు కార్ల గిఫ్ట్ల కోసము, క్యాష్ గిఫ్ట్ల కోసము రైతుల జీవితాలు పణంగా పెట్టచ్చునా? మేము దాన్ని ప్రశ్నిస్తే మా మీద విమర్శ చేస్తారా? మరి ట్రాక్ రికార్డు గురించి మాట్లాడుతూ ఉన్నావు. ట్రాక్ రికార్డు గురించి మాట్లాడితే నీ అంత గొప్ప ట్రాక్ రికార్డు అయితే మాకు లేదు. kandikuntaprasad అలియాస్ రమేష్ రెడ్డి, ఆరోగ్యం జాగ్రత్త. మనిషి ఉంటే ఏమైనా చేయొచ్చు, అంటే మనిషి బయట ఉంటే ఏమైనా చేయొచ్చు, జైలు పోకుండా చూసుకో. సిబిఐ డీడీల స్కామ్ కేసులో నీ పైన విచారణ జరపమని సుప్రీంకోర్టులో అప్పీల్ ఫైల్ చేసింది, సుప్రీంకోర్టు విచారణకు స్వీకరించింది. జైలు పోకుండా చూసుకో. నీ బాస్ ఉన్నాడు, ఆయన్ని పట్టు, కొంచెం కొట్టు, ఆ కేసులోంచి బయటపడేదానికి మేనేజ్ చేసుకునేదానికి నువ్వు దృష్టి పెట్టు. అంతేగాని నాలాంటి వాళ్ళ మీద నువ్వు ఆలోచన చేయాల్సినంత అంత సమయము నీకు అవసరం లేదు, నువ్వు ఆలోచన చేయాల్సిన అవసరము లేదు, మేము నీ గురించి పట్టించుకోవాల్సినటువంటి అవసరం కూడా లేదు. kandikuntaprasad, కరప్షన్ కోసమో రాజకీయాలకు రానవసరంలే. వ్యభిచారం చేసేవాళ్ళు కూడా నిజాయితీగా సంపాదిస్తారు. రాజకీయ నాయకుడు కరప్షన్ చేయడానికి కోసం ఎన్నిసార్లు గెలిచినా అది వ్యర్థము. అటువంటి విధానం ఉంటే దయచేసి మానుకో. నువ్వు కులస్తునిగా మీ నేసే వాళ్ళను ప్రొటెక్ట్ చేసుకునేదానికి ధర్మవరంలో నువ్వు ఏ చర్యలు తీసుకున్నా మేము స్వాగతిస్తామని తెలియజేస్తున్నాం.
చెప్తానవే, జైలుకు పోయేదాని గురించి చెప్తానవే. మరి జగన్మోహన్ రెడ్డి పార్టీలు ఎట్లున్నారండి ప్రకాష్ గారు? మీరు నాకు తెలిసి భారతదేశ రాజకీయ చరిత్రలో ఏ రాజకీయ నాయకుడి మీద, ఏ మాజీ ముఖ్యమంత్రి మీద లేనటువంటి కేసులు, అనేకమైనటువంటి కేసులు బెయిల్ మీద బతుకుతున్నటువంటి వ్యక్తి ఒక రాజకీయ పార్టీ అధినేత ఎవరన్నా ఉన్నారంటే మీ నాయకుడేయా? మరి ఆయన ఉంటాడో పోతాడని అనుమానం ఉందా మీకేమన్నా? మరి ఇంత సందిగ్ధావస్థలో రాజకీయాలు చేసే వాళ్ళు మీరా మాకు సలహాలు చెప్పేది? ప్రకాష్ రెడ్డి గారు, మామూలుగా నీకు ఒకటి ఉంది, నీకేమన్నా పాపము ఆడ బెదిరించుకొని బతికేది అలవాటు అయిపోయింది కదిరి.
మా ప్రజలు నాకు నేర్పించింది ఏమంటే, బహుశా నా తల్లిదండ్రుల కంటే ఎక్కువ నాకు ప్రజలు నేర్పించినారు పోరాడడం. చైతన్యం ఎక్కువ మా వాళ్ళకి. చారు మజుందార్ సమకాలికుడు కూడా ఎస్ఏ రవూఫ్ గారు ఇక్కడే ఉండేది పుటాగుల్లో. ఏదైనా తప్పు చేసి ప్రజలు తిరగబడేటువంటి సంస్కారం ఉండేటువంటి నియోజకవర్గం ఇది. ఇక్కడ రాజకీయాలు ఎవరు 5 సంవత్సరాలు మించి ఎందుకు చేయలేరంటే మా వాళ్ళకి చైతన్యం ఎక్కువ. ఒక తప్పు చేసినా మళ్ళీ పెట్టుకోరు. నా ఒక చరిత్ర గుర్తుపెట్టుకో. కదిరి రాజకీయ చరిత్రలో ఎప్పుడు కూడా ఇన్నిసార్లు ఒకటే పార్టీ నుంచి ఎవరికి టికెట్ ఇవ్వలా, రెండోసారి ఎమ్మెల్యే అవ్వలా. పార్టీలు మారిన వాళ్ళు అయ్యుండొచ్చేమో, అది కూడా 1.5 టర్మ్ అయ్యుండొచ్చేమో. ఇంకా వాడు చెప్తున్నా నీకేమైనా ఇంకా అనుమానాలు ఉంటే వచ్చే రోజుల్లో తెలుగుదేశం పార్టీతో ఈ జిల్లాలో పోరాడాలంటే ఖచ్చితంగా నిన్ను పాతాళానికి తొక్కుతాం. తెలుగుదేశం పార్టీ నాయకుల గురించి, తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేల గురించి మాట్లాడితే ఖచ్చితంగా స్పందిస్తాం, సమాధానం చెబుతాం, నీ తలతిక్క కూడా తగ్గిస్తాం. ఏందంటే అది మాట్లాడితే అబద్ధాల వల్ల వేసి చూస్తూ ఊరుకునేటువంటి పరిస్థితులు ఏమి ఉండవు. మనిషి ఉంటాడా పోతాడా అని నువ్వు అనుకుంటాడు. నిజంగా నా మనసులేక అట్లాంటి ఆలోచనలు వదిలేసినావు ఎప్పుడో రాజకీయాలకు వచ్చినప్పుడే. నిజంగా ఆ టైప్ లేకపోతే నువ్వు చాలా చిన్న వ్యక్తి నా ముందు, గుర్తుపెట్టుకో. నువ్వేమన్నా అక్కడ ఆటేస్తున్నావు, ఏం మాట్లాడలేదు అనుకుంటున్నావు వాళ్ళు, రాంగ్ నెంబర్ని గెలుక్కున్నావు నువ్వు. వచ్చే రోజుల్లో దీనికి నువ్వు ఖచ్చితంగా పశ్చాత్తాపడే రోజు ఖచ్చితంగా వస్తుంది ప్రోకాష్, గుర్తుపెట్టుకో దీన్ని. అవినీతి గురించి నువ్వా నాకు నేర్పించేది? రా మాట్లాడు ప్రజల్లో, 16 నెలలు అయింది, వచ్చి మాట్లాడు. చెప్తాను నువ్వే లెక్సస్ గురించి. లెక్సస్ నాకు అపోజిషన్ లెక్సస్ ఉంది, నా కారు కొత్త కాదు, నీకు కొత్త ఏమో కార్లు. ఇటువంటి ఆలోచన, ఇటువంటి పద్ధతులు మానుకొని వాస్తవాల దగ్గర పెట్టుకొని మాట్లాడు, ఒళ్ళు దగ్గర పెట్టుకొని. నువ్వు విమర్శలు చేస్తాను వాళ్ళ భూముల గురించి, స్తోత్రీయ భూముల గురించి సీఎం వాళ్ళు మాట్లాడు. మాట్లాడితే కోర్టులో డబ్బులు ఇచ్చేసి కొంచెము పైన ఇచ్చేసి ఏదైనా దాని నుంచి బయటికి రా అంటావు. అంటే మీ అధినాయకుడు అదే పనులు చేస్తున్నాడా? బహుశా నీకు అదే అపోహ ఉండొచ్చు. మాకు we have all the respect for the judiciary. మా కన్విక్షన్ ఇచ్చిన రోజు కూడా భయపడి ప్రజా జీవితం నుంచి పోలా, మేము నిలబడినాం. ఆ రోజు కూడా పబ్లిక్ లైఫ్లోనే ఉన్నాం, వెనక్కి పోలా. నిరంతరం అదే క్యాసెట్లు వేసుకున్నారు మీ రాజకీయాల్లో, మీ పార్టీ వాళ్ళు అప్పట్లో అధికార పార్టీలో ఉన్నప్పటికి కూడా వేరే కూడా మాట్లాడలేకపోయినారు. వాటన్నిటికీ సమాధానం ఒకటే చెప్పిన, మళ్ళీ ఎన్నికల్లో నేనే పోటీ చేస్తా అని, నేను గెలుస్తా అని చెప్పినాను. ఎప్పుడు మీరు అధికారంలోకి వచ్చిన మొదటి 6 నెలల్లోనే దాన్ని నిలబెట్టుకున్నా. అది నా చరిత్ర, అది నా ట్రాక్ రికార్డ్. ట్రాక్ రికార్డ్ గురించి ఇంకేమైనా కావాల్సి ఉంటే మళ్ళీ మాట్లాడు, 100% నా ఆన్సర్స్ ఉంటాయి.